రెండు దశాబ్దాల క్రితం చైనాలోని వాయువ్య ప్రాంతంలో ఓ మమ్మీని వెలికితీశారు శాస్త్రవేత్తలు. మూడు వేల ఆరు వందల ఏళ్ల నాటి మమ్మీగా దానిని గుర్తించారు. అయితే ఆ మమ్మీ మెడ చుట్టూ పేరుకుని ఉన్న పదార్థం ఏంటో అప్పుడు శాస్త్రవేత్తలకు అంతు చిక్కలేదు. అయితే దానిపై పరిశోధనలు నిర్వహించిన పురావస్తు శాస్త్రవేత్తలు తాజాగా ఆ పదార్థం ఏంటో గుర్తించారు. అంతుచిక్కని పదార్థం ఏమిటో, ఆ రహస్యం ఏమిటో ఇప్పుడు బయటకొచ్చింది. మమ్మీ మెడలో ఆభరణాల మాదిరిగా చుట్టిన అస్పష్టమైన పదార్థం జున్ను అని గుర్తించినట్లు పురావస్తు శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఇప్పటివరకు గుర్తించిన అతి పురాతనమైన జున్ను ఇదేనని పరిశోధకులు చెప్తున్నారు. ఈ మేరకు సెల్ అనే సైంటిఫిక్ జర్నల్లో ఒక అధ్యయనం ప్రచురితమైంది. సాధారణంగా జున్ను మృదువుగా ఉంటుంది. కానీ మమ్మీ మెడ చుట్టూ ఉన్నది ఎండిపోయి గట్టిగా పొడిగా మారింది అని బీజింగ్లోని చైనీస్ అకాడమీ ఆఫ్ సైన్సెస్లోని పాలియోజెనెటిస్ రచయిత ఫకియామి వెల్లడించారు. జున్ను డిఎన్ఏను విశ్లేషించగా జియోహే ప్రజల జీవన విధానానికి సంబంధించిన కొన్ని అంశాలపై స్పష్టత వస్తుందని, వారు పెంచిన క్షీరదాలు, తూర్పు ఆసియాలో పశుపోషణపై కీలక విషయాలు తెలుస్తాయని ఆయన వివరించారు. కాగా రెండు వేల మూడులో జియోహే శ్మశానవాటిక తవ్వకాలు చేపట్టగా కాంస్యయుగం నాటి శవపేటిక లభ్యమైంది. తారిం బేసిన్ ఎడారి ప్రాంతంలో దీనిని గుర్తించారు. శవపేటికలో ఒక మమ్మీ ఉంది. ఆ ప్రాంతంలో పొడి వాతావరణం కారణంగా శవపేటిక, మమ్మీ చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. బూట్లు, టోపీతో పాటు శరీరాన్ని జున్నుతో అలంకరించారు. పురాతన కాలంలో చనిపోయిన వారిని ఖననం చేసేటప్పుడు వారు ఎక్కువగా వాడిన వస్తువులను కూడా ఖననం చేసేవారు. ఈ మమ్మీ ఒంటి మీద జున్నును గుర్తించడంతో ఇది నాటి ప్రజల జున్ను వినియోగాన్ని సూచిస్తోందని పురావస్తు శాస్త్రవేత్తలు అంటున్నారు.